పల్లవి అవని గురించి ఆలోచిస్తూ, అంటే కమల్కి పల్లవికి శోభనం జరిగేలా చేసింది కదా, దాని గురించి ఆలోచిస్తూ కోపంగా ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ ఉంటుందన్నమాట. అలాగే చూసుకోకుండా యాక్సిడెంట్ కూడా చేసేస్తుంది. ఎవరిని అంటే అవని వాళ్ళ అమ్మనన్నమాట. అవని వాళ్ళ అమ్మ అలాగే తమ్ముడు అవని కోసం ప్రతి ఒక్క అనాథాశ్రమం తిరుగుతూ ఉంటారు. తను ఎప్పుడో చిన్నప్పుడు తప్పిపోయిందని ఆ చిన్నప్పుడు ఫోటో పట్టుకొని మరి హాస్పిటల్కి తీసుకెళ్ళండి అన్నా కూడా ఎంత జాలి లేకుండా దయ లేకుండా మాట్లాడుతున్నారు. నేనెందుకు తీసుకెళ్ళాలి, రోడ్డు మీద మీరు ఎవరు తిరగమన్నారు అన్నట్టు మాట్లాడుతుంది. అయితే అక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ తిట్టి హాస్పిటల్కి తీసుకెళ్లేలాగా చేస్తారనమాట పల్లవిని. అయితే ఇంట్లో ఒక పెద్ద మంచి శుభవార్తే జరుగుంటుందన్నమాట. పోగొట్టుకున్న కంపెనీలు కానీ ప్రాజెక్టులు కానీ అన్నీ తిరిగి వస్తాయి. అది కూడా కేవలం అవని వల్లే అన్నట్టు వాళ్ళ మామయ్య గారు చాలా పొగుడుతూ ఉంటారనమాట. నీకేదో ఒక బహుమతి ఇవ్వాలని ఉందమ్మా అని చెప్పని ఇప్పటి వరకు ఏంది పల్లవి చేతిలో ఉంటాయన్నమాట ఇంటి తాళాలు, అవి అవనికి ఇచ్చేయమని చెప్తారు. ఆ మాటతో ఒక్కసారిగా కోపం వచ్చేస్తుంది పల్లవికి. అలాగే ఇంట్లో ఒక బామ్మ ఉన్నారు కదా, ఆమె ఏంటంటే బంధువులు పల్లవికి, అవనికి ఏం కాదు అందుకు అని అవని అంటే ఇష్టం ఉండదన్నమాట, పల్లవి అంటేనే ఇష్టం. ఒక్కసారిగా తాళాలు అవనికి ఇమ్మని చెప్పడంతో ఆమె కోప్పడిపోతుంది. కమల్ హ్యాపీగా ఫీల్ అవుతాడు, అవని వాళ్ళ ఆయన హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆ బామ్మకి నచ్చదు, ఈ పల్లవికి నచ్చదు. మరి అవనిని వాళ్ళ అమ్మ తమ్ముడు కలుసుకుంటారా లేదనేది కమింగ్ ఎపిసోడ్స్లో.